తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రతి ఎన్నికల సీజన్లో కొన్ని కేసులు, కొన్ని సమస్యలు బిగ్ ఇష్యూలా మారతాయి. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలకు ముందు Sugali preeti కేసు అలాంటి ఒక అంశంగా వెలుగులోకి వచ్చింది. ఆ సమయంలో జనసేన అధినేత pawan kalyan ఈ కేసు పైన బట్టలు చింపుకొని మీడియా ముందు ఆగ్రహం వ్యక్తం చేస్తూ, మేము అధికారంలోకి వస్తే ఇదే మా మొదటి కేసు, దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సాల్వ్ చేస్తామని గట్టిగా చెప్పిన విషయం అందరికీ గుర్తుంది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. జనసేన టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. పవన్ kalyan డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. కానీ Sugali preeti కేసు మాత్రం ఇప్పటికీ దుమ్ము పట్టేలా ఉంది. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల తర్వాత Sugali preeti తల్లి స్వయంగా పవన్ను కలిసినా మేము దీని మీద పనిచేస్తున్నాం అన్న జవాబు తప్ప కొత్తగా ఏం చర్య కనిపించలేదు. ఇప్పటికీ ఏడాదిన్నర అవుతోంది. కానీ ఈ కేసులో ఎలాంటి స్పష్టమైన దర్యాప్తు ముందుకు సాగలేదు. న్యాయం కోసం ఎదురు చూస్తున్న Sugali preeti కుటుంబం ఇంకా నిరాశతోనే ఉంది. ఇక నెటిజన్లు మాత్రం పవన్ పాత వీడియోలు, హామీలను బయటకు తీస్తూ సోషల్ మీడియాలో ప్రశ్నలు విసురుతున్నారు. అప్పుడు హాట్ టాపిక్ గా వాడుకొని మైలేజ్ సంపాదించారు. ఇప్పుడు అధికారంలో ఉన్న న్యాయం మాత్రం కనిపించడం లేదు అని విమర్శలు గుప్పిస్తున్నారు. Sugali preeti కేసు పవన్ కళ్యాణ్కు రాజకీయంగా ఒకప్పుడు ఆయుధమైంది. కానీ ఇప్పుడు అదే ఆయుధం ఆయనను ఇబ్బందుల్లో పడేస్తోంది. న్యాయం జరగకపోతే ప్రజల విశ్వాసం క్రమంగా దెబ్బతింటుందని, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం pawan kalyan తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.